అరే పుడితే పుట్టాలి హిందువుగా,
పుడితే పుట్టాలి హిందువుగా,
మన భారతదేశపు పౌరుడిగా,
భారతదేశపు పౌరుడిగా,
అరే కరసేవకుడై కదలాలి,
కరసేవకుడై కదలాలి,
శ్రీరాముని గుడినే కట్టాలి,
రాముని గుడినే కట్టాలి.
అరే బలి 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 బజిరంగి, జై బోలో జై బోలో బజిరంగి.
బలి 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 బజిరంగి, జై బోలో జై బోలో బజిరంగి.
పుడితే మళ్ళీ పుడితే, అరే పుడితే పుట్టాలి హిందువుగా,
పుడితే పుట్టాలి హిందువుగా,
మన భారతదేశపు పౌరుడిగా.
జై జై శ్రీరామ్. వీర శివాజీ, వీర శివాజీ, వీర శివాజీ. శంభో శంకర. వీర శివాజీ, వీర శివాజీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వీర శివాజీ. శంభో శంకర. జై జై శ్రీరామ్.
కట్టాలిరా రామయ్యది రుణమే తీర్చాలిరా జన్మభూమిది.
తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా,
తూటాలు ఎదురైన తల్వారు
అరే తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా, దోషంతో రొమ్ము విరిచి ముందు నడవరా, శ్రీరాముని గుడి గట్టెదాకా నిదురబోకురా. పుడితే మళ్ళీ పుడితే, అరే పుడితే పుట్టాలి హిందువుగా,
పుడితే పుట్టాలి హిందువుగా,
మన భారతదేశపు పౌరుడిగా.
జై భవానీ. भारत माता की, भारत माता की జై. జై మాతా, జై జై మాతా.
అరే కేసరి తిలకం నుదుటన పెట్టు,
కేసరి తిలకం నుదుటన పెట్టు,
హనుమంతుని జెండా చేతిల బట్టు,
హనుమంతుని జెండా చేతిల పట్టు,
కేసరి తిలకం నుదుటన పెట్టు.
కేసరి తిలకం నుదుటన పెట్టు.
హనుమంతుని జెండా చేతిలో పట్టు.
హనుమంతుని జెండా చేతిల పట్టు.
హిందూ పౌరుషమే చూపించరా ఓ తమ్ముడా, హనుమంతుని అండ ఉందిరా మనకు తమ్ముడా.
పౌరుషమే చూపించారా ఓ తమ్ముడా, హనుమంతుని అండ ఉందిరా మనకు తమ్ముడా.
తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా.
తూటాలు ఎదురైన తల్వారు ఎన్న.
దొంగతనాలు, దోపిడీలు, దేవాలయాన్ని దోచుకోవడం, బలవంతపు మత మార్పిడిలు జరుగుతున్న రోజులు అవి. అలాంటి సమయంలో చీకటి కడుపులు తీర్చుకుంటూ సూర్య తేజస్సుతో 1630 సంవత్సరం ఫిబ్రవరి 19న షాహాజీ జిజియాబాయి దంపతులకు ఒక మగ శిశువు జన్మించాడు. అతనే భారతదేశంలో సువర్ణాక్షరాలతో లిఖించబడిన వీరుడు, ధీరుడు, శూరుడు. అతని పేరు వింటే భారతావని పులిగించిపోయేది. మొఘలుల దాడుల నుండి హిందూ ధర్మాన్ని, హిందూ సంస్కృతిని రక్షించిన ఘనత ఆ యోధుడిది. శత్రువుల స్త్రీలని కూడా తల్లిలా భావించే గుణవంతుడు. మరాఠా హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించిన సామ్రాట్ శ్రీ చత్రపతి శివాజీ మహారాజ్. ఆయన పుట్టిన భారతదేశంలో నేను పుట్టినందుకు, పైగా హిందూగా పుట్టినందుకు నేను గర్విస్తున్నాను. జై శివాజీ, జై శివాజీ. మహారాజ గణపతి భూపతి ప్రజాపతి ప్రజపతి అశ్వపతి జయపతి సువర్ణ రక్త శ్రీపతి అష్టావధాన జాగృత అష్టప్రధాన వేదిత న్యాయాలంకార మండిత శస్త్రాస్త్ర శస్త్ర పరందరు రాజనీతి దురందరు క్షత్రియ కులావతంస స్వర్ణ సింహాసనాధీశ్వరు శ్రీ శ్రీ చత్రపతి శివాజీ మహారాజ్ కి, చత్రపతి శివాజీ మహారాజ్ కి, జై శివాజీ, జై శివాజీ, హర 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 హర, జై
హిందువుగా.
పుడితే పుట్టాలి హిందూగా,
మన భారతదేశపు పౌరుడిగా.
జై జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్.
ప్రతి ఇంటిలో తల్లి హారతి బట్టే,
ఇంటిలో తల్లి హారతి బట్టి,
కొడుకుకు వీర తిలకము దిద్దే,
కొడుకుకు వీర తిలకము దిద్ది.
ప్రతి ఇంటిలో తల్లి హారతి బట్టే,
ఇంటిలో తల్లి హారతి బట్టి,
అరే కొడుకుకు వీర తిలకము దిద్దే,
కొడుకుకు వీర తిలకము దిద్ది.
అరే పంపాలి అయోధ్యకు తన బిడ్డని గుడి గట్టెదాకా రావద్దని తిరిగి ఇంటికే.
పంపాలి అయోధ్యకు తన బిడ్డని గుడి కట్టేదాకా రావద్దని తిరిగి ఇంటికి.
తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా,
తూటాలు ఎదురైన తల్వారు
అరే తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా తల్లి మాట జవదాటని శివాజీలా గుడిగట్టి తిరిగి రావాలి ఛత్రపతిలా. పుడితే మళ్ళీ పుడితే, అరే పుడితే పుట్టాలి హిందువుగా.